హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? ఈరోజు నేను, నా పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు, నా వైఫు రాజమండ్రి నుంచి అమరావతి వెళ్తున్నాం అనమాట. అమరావతిలో అమరలింగేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఉంది కదా, అమరావతి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే అమరావతి రీచ్ అయ్యాము. ఇంకా గుడికి వెళ్తున్నాం అనమాట. కారును పక్కనే పార్క్ చేసాము. ఇదిగో చూడండి,
ఇదే శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి ఆలయం అనమాట, అమరావతి. ఇది గాలిగోపురం మెయిన్ ఎంట్రన్స్. ఇగో ఇలా వెళ్తాం అన్నమాట ఇక్కడికి. ఇగో చిన్న ఓం నమ శివాయ.
ఆలయంలోకి ప్రవేశించగానే శివయ్య అభయమిస్తున్నట్టుంది కదా చూడండి. ఇంకా ఇక్కడ
బ్రహ్మసూత్రలింగం అనమాట. అందరూ చెప్పండి, హర హర మహాదేవ శంభో శంకర.
స్వామివారి ఆలయంలో చూసారా, ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ ఆలయంలోకి ఎంట్రన్స్ అనమాట. ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం వైపు వెళ్తే ప్రత్యేక దర్శనం అనమాట. ఈ దారి మేము ప్రత్యేక దర్శనం నుంచి స్వామిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాము.
హర హర మహాదేవ శంభో శంకర.
ఆలయంలోకి ప్రవేశించగానే అమ్మవారు బాలచాముండేశ్వరి దేవి మరియు శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి. ఇక్కడ నుంచి మనకి మొబైల్ కానీ కెమెరా కానీ అలౌడ్ ఉండదన్నమాట. చూశారు కదా, ఇది అమరలింగేశ్వర స్వామివారు. ఇది స్వామివారి ఛాయాచిత్రం మాత్రమే, వీడియో కాదు.
అతి పురాతనమైన ఆలయం ఇది.
ఆలయం యొక్క ప్రాంగణంలో చెట్లు బాగా పెంచారు. పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినాయి. చాలా అద్భుతంగా చల్లగా ఉంది. ఆలయం లోపల కూడా చాలా విశాలంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. హరహర మహాదేవ శంభో శంకర. అతి పురాతనమైనటువంటి ఆలయం కావడం వల్ల ఆలయం అక్కడక్కడ కొద్దిగా దెబ్బతిన్నట్టుంది. దానికోసం ప్రత్యేకంగా వాటికి సపోర్టుగా గోడలు నిర్మించారనమాట. పక్కన చూశారు కదా ఇలాగా. అయితే చాలా పటిష్టంగా కూడా ఉంది ఆలయం. హరహర మహాదేవ శంభో శంకర. ఆలయ ప్రాంగణంలో ఎటు చూసినా పచ్చదనం కనిపిస్తుంది. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, నీడగా కూడా ఉందన్నమాట. ఎండతాపం కూడా తెలియటం లేదు. మంచి మంచి వృక్షాలు పెంచారు. చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయన్నమాట.
కోయిళ్ళు అరుస్తున్నాయి చక్కగా. ఓం నమ శివాయ.
మా పెద్దరాజు గారు చిన్నరాజు గారు అలసిపోయారు, కూర్చున్నారు చెట్టు కింద. చూసారా? ఇంకా చూడండి, మంచి మంచి వృక్షాలు అయితే ఇక్కడ నాటడం జరిగిందనమాట. చాలా మహావృక్షాలు అయిపోయినాయి ఇవి. అయితే చాలా చల్లగా ఉంది. మంచి ఎండలో వచ్చాము, ఇంకా చాలా చల్లగా ఉంది ఇక్కడ.
ఈ ఆలయ ప్రాంగణంలో పురాతన శాసనాలు ఉన్నాయి. ఆ శాసనాలను పాడవకుండా ఇక్కడ బ్యారికేడ్స్ అవి వేసేసారు. అలాగే రెండు మండపాలు కూడా ఉన్నాయన్నమాట. చాలా పురాతనమైన అవి. ఈ యొక్క దేవస్థానాన్ని చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారన్నమాట. చాలా నీట్గా, చాలా క్లీన్గా. ఇంకా చూడండి, నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా నీట్గా భద్రపరిచారు. చూడండి, కృష్ణ భగవానుడు శంకు చక్రాలతో ఉన్నాడు ఇక్కడ. అయితే ప్రతి చెట్టుకి కూడా ఆ చెట్టు పేరు, అలాగే దానికి నక్షత్రం, ఇవన్నీ కూడా దానికి బోర్డులు పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉంది. రాహుకేతుల యొక్క విగ్రహాలు అన్నమాట. ఈ ఆలయంలో ఓ పక్కన చిన్న గుళ్ళు ఉన్నాయి. ఈ అమ్మవారు జ్వాలాముఖి అమ్మవారు అన్నమాట. ఇవి దత్తపాదాలు. ఇది కాశీ విశ్వేశ్వరుడు, అమ్మవారు విశాలాక్షిదేవి, అలాగే ఈయన శంకరాచార్యులు అన్నమాట. అలాగే ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి. ఈయన అగస్త్యేశ్వరుడు అన్నమాట. ఇది పార్థివలింగం, పార్థివేశ్వర స్వామి.
శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం స్థల పురాణం, అమరావతి, గుంటూరు జిల్లా. తారకాసురుడను రాక్షసుడు తపస్సు చేసి శివుని మెప్పించి ప్రాణలింగమును పొంది తన కంఠమునందు ధరించి మునులను దేవతలను బాధింపసాగాను. శివుని ఆజ్ఞచే కుమారస్వామి తారకాసురునితో యుద్ధము చేసి వాని కంఠమునందు గల ప్రాణలింగమును ఛేదించగా తారకాసురుడు మరణించెను. సదరు ప్రాణలింగము కుమారస్వామి బాణము తాకిడికి 5 ముక్కలై 5 స్థలముల్లో పడెను. ఆ 5 ప్రదేశములే పంచారామములని అనడి పేరుతో శివక్షేత్రములుగా ప్రసిద్ధి చెందినవి. పంచారామములు ఉన్న స్థలములు ఆంధ్రప్రదేశంలో ఉండుట విశేషము. దేవేంద్రుడు శివుని ఆజ్ఞతో తెల్లని కాంతితో ఆద్యంతములు తెలుసుకొనుటకు వీలులేనట్లు పెరుగుచున్న ఉమా మహేశ్వరలింగమును క్రౌంచగిరి పర్వతముపై ఆశ్వీజ శుద్ధ దశమి రోజున ప్రాణప్రతిష్ఠ చేసి మారేడు దళముతోనూ బంగారం పూలతోనూ పూజ చేసి అమరేశ్వరుడని పేరు పెట్టెను. ఉత్తర భాగమున కృష్ణానది ప్రవహించుచున్నది. అమరేశ్వర స్వామివారి దేవస్థానం నందు కొమ్మునాయకుని శాసనము, కోట కేతరాజుల శాసనములు, అనవేమారెడ్డి కృష్ణదేవరాయల శాసనములు, హంద్రీక పెద్దప్పంగారి శాసనములు, శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు గారి శాసనములు చూడవచ్చును. చివరగా ఇది స్థల పురాణం. చాలా బాగుంది కదా. ఓం నమః శివాయ. చిన్నారామ
లడ్డు తీసుకుందామా? సచ్చిదానంద రూపాయ కామితార్థానుకూలాయ.
శివాయ. ఈయన సోమేశ్వర స్వామి వారు అనమాట.
మందులు ఎంత బాగున్నాయి చూసారా. ఇదే అమరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం అమరావతి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ ఓం. ఇది మహిషాసుర మర్దిని దేవాలయం.
అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ మహిషాసుర మర్దిని అమ్మవారు.
కౌసలేశ్వర స్వామి వారు. ఇక్కడ గోశాల, చక్కగా గోవులు అవి ఉన్నాయి ఇక్కడ. చాలా చక్కగా ఉంది. ఇది రావి చెట్టు, అదేమో వేప చెట్టు. ఈయన వీరభద్ర స్వామి వారు అన్నమాట. నమో వీరభద్రాయ. బాగుంది కదా టెంపుల్.
ఇదే స్వామివారి నిత్యాన్నదానశాల అన్నమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంతుష్టిగా భోజనం పెడితే కానీ పంపించరంట ఈ శివయ్య. మనం కూడా తిందాం.
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర. పప్పు కాదు పచ్చడి. అన్నపూర్ణాదేవ్యై నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర శంభో శంకర శంభో శంకర. అమరలింగేశ్వర స్వామి ప్రసాదం తింటున్నాం. మాకు అమరలింగేశ్వర స్వామి ప్రసాదం దొరికింది. మేమందరం చక్కగా పప్పు, ఒక పచ్చడి, ఒక కూర పెట్టారు చక్కగాను.
ఇంకా సాంబారు, ఇంకా మజ్జిగ కూడా వడ్డించారు. చాలా అద్భుతంగా ఉంది. ఓం నమః శివాయ. అలా అన్నప్రసాదం స్వీకరించి బయటకు వచ్చాము. ఇక్కడ గోశాలలో కాసేపు తిరిగాము. చాలా అద్భుతంగా చాలా బాగుంది అమరావతి. అందరూ తప్పక దర్శించాల్సిన క్షేత్రం అన్నమాట. తప్పకుండా దర్శించండి. ఇదే గాలిగోపురం నుంచి మనం లోపలికి వచ్చాం. దర్శనం బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పండి.